శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం దినం, శక్తివంతమైనది శనివారం. అలాగే ఈరోజు గొప్ప నక్షత్రం, 27 నక్షత్రాల్లో చాలా గొప్ప నక్షత్రం మూలా నక్షత్రం. ఈ నక్షత్రం ఉన్నప్పుడు శక్తివంతంగా ఏ కార్యక్రమాలైనా చాలా సులువుగా, చాలా ప్రశాంతతగా అనుకోని పనులు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. మనసులో ఉన్న ప్రేమ ప్రభావాలలో విజయం పొందగలుగుతారు. అలాగే ఆత్మీయులతో, అన్నదమ్ములతో, అక్క చెల్లెండ్రులతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు తృతీయ స్థానం అంటే మూడవ స్థానం. ఇక్కడ గురువు ఇంట్లో ఎప్పుడు చంద్రుడు వెళ్ళి విక్రమార్క స్థానానికి వచ్చారో చంద్రుడు పైన కుజుడు వీక్షణ పడుతుంది. అందువల్ల మనకు కష్ట సుఖాలు, ఇబ్బందులు, గొడవలు, మానసికంగా ఏదైనా డబ్బులు పోగొట్టుకున్న వారికి అందరికీ ఒక సహాయం అనేది దేవుడు రూపంలోకి రావడం జరుగుతుంది. అది ఏదో ఒక సహాయం, ధనం కోల్పోయిన వాడికి ధనం ప్రాప్తి కలగడం, అలాగే వ్యాపార రంగంలో నష్టాలలో ఇబ్బందులు పడుతూ వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపించలేక ఇబ్బందులు పడుతున్న వారికి సానుకూలంగా ఉంటుంది. అలాగే అన్నదమ్ములలో వ్యవసాయ రంగంలోకి ఎంతో ప్రేమతో చేస్తున్న రంగంలో ఎక్కువగా దిగుబడి లేక ఇబ్బందులు పడుతున్న వారికి త్వరగా దిగుబడి అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రశాంత వాతావరణం తులారాశికి కలిగిన శత్రుక్షేత్రం అంటే ఆరవ రాశాధిపతిలో 4 గ్రహాలు అంటే శుభగ్రహం, అశుభ గ్రహాలు బలం కలిగినందువల్ల ఎక్కువగా మానసికంగా ఇబ్బందులు, తొందరపాటుతో మాటలు వదలడం, పేరుకి సంబంధించిన విషయాలు, పేరు ప్రతిష్టలు ఉన్న స్థానంలోనే కొద్దిగా విమర్శనలు రావడానికి కూడా అవకాశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకంగా ఒక స్థానానికి ఒక చతుర్థ కూటమి గ్రహాలు ఆరవ స్థానంలో ఉన్నప్పుడు ద్వాదశ స్థానాన్ని చూడబడుతుంది. అందువల్ల మనకు తెలియకుండా చేసిన అప్పులని తీర్చుకోలేక ఇబ్బందులు పడతారు. అనవసరమైన ధన నష్టం ఏర్పడుతుంది. వైద్య ఖర్చులు తీవ్రంగా నష్టాన్ని ఇచ్చేదానికి, దాన్ని అధిగమించడానికి సంపదపరమైన విషయాల్లోనే ఎక్కువగా మానసికంగా ఒత్తిడి అనేది కనిపిస్తుంది. అందువల్ల నక్షత్ర బలం ఉంది. అలాగే ఈరోజు తిథి అష్టమి తిథి.
అష్టమి అంటేనే చాలా బలమైనది. ఈరోజు కాలభైరవుడి యొక్క పూజలు చేయించుకున్న వారికి 6వ స్థానంలో ఉన్న చతుర్థ కూటమి గ్రహాలు శత్రువులు పన్నాగాలని తరిమి కొట్టడానికి మీకు ఉపయోగకరంగా ఉంటుంది. విమర్శనలు చేసిన వారే వాళ్ళు తిరిగి ప్రయాణం చేసేలాగా, అంటే వాళ్ళ విమర్శనలు వాళ్ళకే తగిలేలాగా దేవుడికి ఒక శక్తి ఉంటుంది. అదే కాలభైరవుడి యొక్క స్వామి యొక్క అనుగ్రహం పొందండి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి, ఎందుకంటే చంద్రుడి పైన కుజుడు వీక్షణ పడేటప్పుడు తొందరపాటుగా వాహనాలు నడిపేటప్పుడు ఇబ్బందికరంగా ఉంటాయి. అలాగే చాలామందికి శస్త్రచికిత్సలు, పెద్దవారు వయసు అయిన వారికి శస్త్రచికిత్సలు చేసుకునే వారికి కొద్దిగా విజయం వైపు కలగాలి. మంచి ఆరోగ్యంలో మంచి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాగే విద్యార్థులు చాలా రోజులుగా విద్య పైన ఎక్కువగా వాళ్ళ శ్రద్ధ ప్రభావాలు కొంచెం మార్పులు కలిగిన వారు, ఎంత చదివినా ఇబ్బందికరంగా ఉన్నవారు కూడా ఈరోజు దైవ అనుగ్రహ పూజలు చేయడం వల్ల మూలా నక్షత్రం ఉన్నప్పుడు అనుగ్రహం పొందిన వారికి ఖచ్చితంగా విద్య విషయంలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి తులారాశికి సంపూర్ణంగా పాపపుణ్యములు ఎలా సరిసమానంగా ఉంటుందో ఆర్థిక స్థితి కూడా ఒకసారి హెచ్చుగా ఒకసారి తక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవడానికి త్వర త్వరగా మీరు తీసుకున్న జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి, అధిగమించాలి. మందపూడిగా జరుగుతున్న వ్యాపారం, అందువల్ల చాలా జాగ్రత్తగా చేయండి. ఇబ్బందికరం తెచ్చుకోకుండా ఉంటే రాబోయే రోజుల్లో మనకు మంచి అవకాశం అనేది ఏర్పడబోతుంది. శుభగ్రహాల మార్పు తులారాశికి విజయం వైపు నడిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులు చాలా మానసికంగా కొద్దిమంది ఉద్యోగంలో ప్రయత్నించి విఫల్యం చెందుతూ మానసికంగా ఒత్తిడిలో ఉన్నవారు త్వరగా కోలుకుంటారు. త్వరగా మీకు ఉద్యోగ అవకాశాలు శుభ ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. చాలా బాధల్లో మానసిక ఒత్తిడి ఉంటుంది. నెలలు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి, కానీ జాబ్ పరమైన విషయంలో సెలెక్ట్ కాకపోతే ఒక చాలా కష్టాలు, మానసిక ఒత్తిళ్ళు ఉంటాయి. అందువల్ల మీరు త్వరగా ఈరోజు నక్షత్ర బలం, రాబోయే నక్షత్రాలు, చంద్రుడి యొక్క మార్పు ద్వారా ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యే అవకాశం సంపూర్ణంగా ఉంది. అలాగే ప్రేమ ప్రభావాలు ఉన్నవాళ్ళు అత్యంత జాగ్రత్తగా ప్రశాంత వాతావరణంతో మీ యొక్క నడవడిక కానీ మీ మాటలు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మనసులో ఉన్న ప్రతి విషయాన్ని ఎదుటి వారికి వివరించడం వల్ల ఇబ్బందులు జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. తులారాశి వారికి ప్రత్యేకంగా ఈరోజు గోచార ఫలితాల్లో శుభశాతం చాలా బాగానే ఉంది. ప్రయత్నాలు చేయడంలో సంతోషం, శుభవార్తలు అందుకుంటారు. అందువల్ల మీకు ఈరోజు ప్రత్యేకమైన రోజు, విజయ అవకాశం ఉన్న రోజు. మీరు ప్రయత్నించిన పనుల్లో సానుకూలం అవ్వడానికి అవకాశం ఎక్కువగా.